హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. ఇక్కడైతే నేను బీరకాయ పచ్చడి చేశాను. ఫస్ట్ బీరకాయ పచ్చడికి అయితే ఒక మీడియం సైజు ఒక మూడు బీరకాయలు, ఒక రెండు టమాటాలు ఒక రెండు టమాటాలు కొన్ని పచ్చిమిర్చి, మీకు అంటే మీ కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకోండి, ఒక రెండు ఆనియన్స్, ఒక పెద్ద ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ, కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర ఇవన్నీ ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత అయితే ఫస్ట్ అన్నీ కడిగి పెట్టుకొని తర్వాత పచ్చిమిర్చి, ఆనియను, టమాటో, బీరకాయలు బీరకాయలు పొట్టు తీయకుండానే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే నేను తెలంగాణకు వచ్చినాకనే, అసలు ఇంతకుముందు అసలు నేను ఈ పచ్చడి వేసేదాన్ని కాదు. ఎప్పుడన్నా మనకు నోటి నోరు ఏం తిన్నా, కొన్ని కొన్ని కూరలు ఏం తిన్నా ఒక్కొక్కసారి చేదనిపిస్తుంది, ఏమి తినాలనిపించదు. అలాంటప్పుడు మంచిగా ఇలా బీరకాయ పచ్చడి అంటే రోటి పచ్చడి. ఇంకా ఈ పచ్చడి నాకు ఇక్కడ మిక్సీ లేక నేను దంచలే, కానీ అసలు ఇలాంటి పచ్చళ్ళు అమ్మ వాళ్ళ ఊర్లో, అత్త వాళ్ళ ఊర్లో రోట్లో దంచితేనేనండి దీనిలో టేస్ట్ అయితే. నా దగ్గర రోల్ లేదు, నేను ఎప్పుడు అపార్ట్మెంట్లో ఉంటాను, ఆ సౌండ్లకి ఆ దన్ అని ఆ పెద్ద రోట్లు సౌండ్ వస్తుందని నేను ఎప్పుడైనా మిరియాలు అట్లా చిన్న చిన్న దాంట్లో దంచుకుంటేనే చాలా సౌండ్ వస్తుంది అపార్ట్మెంట్లో. సో నేను అందుకని రోల్ తెచ్చుకోలేదు, ఈసారి రోల్ తెచ్చుకోవాలి. నేనైతే మిక్సీ పట్టినాను. మీకు వీలైతే మీ దగ్గర రోల్ ఉన్నా, మీ పక్కింటి అంటే మీ ఇండివిజువల్ హౌస్ అయితే రోల్ ఉంటుంది చాలామంది చక్కెర, సో రోట్లు దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. ఆల్మోస్ట్ చాలామంది తెలంగాణ వాళ్ళైతే చేసుకుంటారు. నాకు తెలిసి మా రాయలసీమ సైడు నేను ఎప్పుడు ఈ రో బీరకాయతో పచ్చడి చేయడం, సొరకాయతో పచ్చడి చేయడం చూడలేదు. నేనైతే తెలంగాణకు వచ్చినాకనే నేర్చుకున్నాను. సో మంచిగా బీరకాయలు లేతవి తీసుకొని పొట్టు తీయకుండానే కట్ చేసుకోండి, బాగుంటుంది. అసలు బీరకాయ పొట్టుతో కూడా పచ్చడి చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ పచ్చడి తెలంగాణ అంటే నాకు బాగా ఫ్రెండ్స్ లేకుండా నేను ఉండను. ఫ్రెండ్స్ ఎవరన్నా పక్కింటి అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేసేటప్పుడే చూసి నేర్చుకున్నాను. చే నేను ఈ రోటి పచ్చళ్ళ అక్క వాళ్ళు పెట్టిస్తేనే తినేదాన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడిలు వేసుకొని తింటే ఆ టేస్టే వేరనమాట. ఎప్పుడన్నా నోరు బాగాలేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని మీకు తగినంత ఒక రెండు స్పూన్లు టేబుల్ పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. కానీ ఒకటి చూసుకోండి, పచ్చిమిర్చి బాగా మీరు మంట తినేపాటైతే పచ్చిమిర్చి బాగా మంట ఉన్నవి వేసుకోండి. తర్వాత పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. తర్వాత బీరకాయలు వేసి కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టండి, కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు. తర్వాత కొంచెం పక్కకు జరిపి ఒక రెండు మూడు టమాటాలు వేసి తర్వాత కొత్తిమీర వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేయండి ఇలాగా. తర్వాత చల్లారనిచ్చి బరకగా మిక్సీ పట్టుకోండి, బాగా మెత్తగొద్దు. తర్వాత పోపు వేసుకోండి, ఆయిల్ పెట్టి ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి. నా దగ్గర కరివేపాకు లేదు, సో నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. అవన్నీ వేగినాక కొంచెము ఇంగువ వేసి పోపు వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను తినేటప్పటికి నా అన్నం చల్లారిపోయింది. సో మీరైతే వేడి వేడి అన్నంలో ఇలాంటి రోటి పచ్చళ్ళు వేసుకొని హ్యాపీగా బాగా కారం ఉంటే కనుక కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. నాకైతే ఇంకా ఇంకా నేను మిక్సీ పట్టడం వల్ల కొంచెం ఒక్క రౌండ్ తిప్పితేనే అది మెత్తగా అయిపోయింది. రోట్లో దంచుకొని తినండి, అసలు ఆ టేస్టే వేరు. ఎప్పుడైనా ఇంటికాడ పల్లెటూరులో ఎందుకు అంత మంచిగా ఉంటుందంటే పచ్చళ్ళు రోట్లు వేసి నూరితే దానిలో టేస్టే వేరనమాట. మనమేమో ఈ టౌన్లలో దంచుకునే అంటే దంచుకోవడానికి రోలు పెట్టుకునే అంత ప్లేస్ కూడా ఉండడం లేదు. సో ఇంకా తప్పక మనం లై మిక్సీ పట్టుకోవాల్సిందే. కానీ ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకైతే నా నాకు ఎన్ని మిర్చి వేసినా అన్ని మిర్చి వేసినా నాకు కారం సరిపోలేదు, టేస్ట్ బాగుంది కానీ. కానీ మీరు మంట తినే పాటైతే మాది రాయలసీమ, మేము బాగా కారం తింటాం. మీరు బాగా కారం తినే వాటైతే బాగా కారం ఉన్న పచ్చిమిర్చి వేసుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. నేను మరుసటి రోజు ఇడ్లీలోకి తిన్నాను, అసలు వీడియో తీయడం మర్చిపోయినా, చాలా బాగుంది ఇడ్లీలోకి అయితే. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసు చేసుకోండి.